హలో, ఈరోజు గోల్డ్ షాపింగ్ వీడియో చూపెడతాను. నెక్స్ట్ నేను ఇయర్ కొన్న గోల్డ్ సేవింగ్ కూడా చూపెడతా. అన్నట్టు మన సబ్స్క్రైబర్స్ అడిగిన కామెంట్ కూడా సమాధానం చెప్తా వచ్చేసి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమా గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి ఈ ఇయర్ మొత్తానికి నేను కొన్నటువంటి నా లక్ష్మీదేవి రిలేటెడ్ జ్యువెలరీస్. అందులో భాగంగా నేను లక్ష్మీదేవి సెలెక్ట్ చేసుకునే ముందు కొన్ని బీడ్స్ జ్యువెలరీస్ అయితే చూశాను. లైట్ వెయిట్ అండి, మన కాన్సెప్ట్ ఎప్పుడు లైట్ వెయిట్. ఇప్పుడు గోల్డ్ కాస్ట్ వచ్చి ఆరు వేల మూడు వందలు రన్ అవుతా ఉందండి. ట్వంటీ టూకే వచ్చి ట్వంటీ ఫోర్కే వచ్చి సిక్స్ నైన్ వెళ్ళిపోతూ ఉంది. అదే అంటున్నారు డెబ్బై వేలు దాటేస్తుంది పది గ్రాములు అనేసి నన్నైతే. సో మనకి ఎంత వీలైతే అంత గోల్డ్ రేటు పెరగని తగ్గని మన కాన్సెప్ట్ ఏంది, గోల్డ్ సేవ్ చేసి పెట్టుకుంటా ఉందాము అనేసి. సో అందుకని ఎంత పెరిగినా ఎంత తగ్గినా ప్రతి నెల గోల్డ్ కోసం అంటూ కొంత అమౌంట్ మనం పక్కన పెట్టుకొని గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ అయినా, గోల్డ్ కట్టుకోవడమేనా, గోల్డ్ కొనుక్కోవడమేనా, లేదా గోల్డ్ బాండ్స్ కొనుక్కోవడమేనా, ఇలాంటివి చేసాము అంటే మనకు తెలియకుండానే మనం ఒక ఆస్తిని ఏర్పాటు చేసుకున్నట్టు లెక్క. ఈ ఫ్లాట్లు, పొలాలు, స్థలాలు మనలాంటి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళం కొనలేకపోవచ్చు, కానీ బంగారాన్ని పొదుపు చేసి బంగారాన్ని మదుపు చేసి పెట్టుకున్నాము అంటే మన బిడ్డలకి ఒక ఆస్తి ఇచ్చిన వాళ్ళమే అవుతాం అనమాట. ఎంత లోవర్ మిడిల్ క్లాస్ కానీ బిలో మిడిల్ క్లాస్ కానీ మనం గోల్డ్ మీద పెట్టే కాన్సెప్ట్ అయితే ఇది. ఇంకొకటి వచ్చి మన అత్యవసరాలకి పనికొచ్చేటువంటి లిక్విడ్ క్యాష్ గాను పనికొస్తుంది. రీసెంట్గా నేను గోల్డ్ సేవింగ్ స్కీమ్ నుంచి గురించి పెట్టినప్పుడు అందరూ నన్ను కామెంట్ చేశారు, మీరు ఎంత గోల్డ్ కొన్నారు స్కీమ్లు వేసి, ఎంత కట్టారు అని. నేను ఎంత కొన్నాను ఎంత కట్టానని నేను కొన్నది నాకే ఉంటుందండి. మీకు నేను ఇచ్చేటటువంటి ఒక ఇన్స్పిరేషన్ అనమాట, ఒక మోటివేషన్ లాగా ఇలా చేసుకోవచ్చు అలా చేసుకోవచ్చు అని చెప్తున్నానే తప్ప నేను ఎంతో కొనుక్కున్నాను మీరు తీసుకోండి అని అయితే చెప్పట్లేదు. నా స్తోమత తగ్గట్టు నా శక్తి తగ్గట్టు నేను కొనిపెట్టుకున్నాను. మీకు ఒక మోటివేషన్లా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో మనం కూడా ఈ విధంగా సేవ్ చేసాము అంటే కొనుక్కోగలుగుతాము. మీ యొక్క స్తోమత లక్ష రూపాయలు సేవ్ చేసేట్టు ఉండొచ్చు, లక్ష రూపాయలు రిలేటెడ్గా మీరు జ్యువెలరీ కొనుక్కోవచ్చు. నా స్తోమత వంద రూపాయలు సేవ్ చేసేట్టుండు, నేను వంద రూపాయలు రిలేటెడ్గా కొనుక్కుంటాను. అంతే తప్ప గోల్డ్ సేవింగ్ వీడియో పెట్టేస్తారు, మీరెంత సేవ్ చేసి దాచిపెట్టుకోండి, నేను ఎంతనా దాచిపెట్టుకుంటా, వంద కేజీలు దాచుకుంటే మీకైతే ఏం రాదు కదండి. సో కామెంట్ పెట్టేటప్పుడు కూడా కరెక్ట్గా పెట్టండి. నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మోటివేషన్ పర్పసే, ఒక అడ్వర్టైజ్మెంట్ కాదు, లేదా పలానా దగ్గరే కొనుక్కో అని కాదు, అట్లా కాదు. ఇలాంటి గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి, ఇలా కూడా మనం తక్కువ వెయిట్లో గోల్డ్ ఐటమ్స్ని చేయించుకోవచ్చు. అంటే అసలు గోల్డ్ ఇంత బడ్జెట్ లేనిదే కొనలేము అనుకునే వాళ్ళకి ఇంత బడ్జెట్లో కూడా కొనుక్కోవచ్చు అని మీ ఇంట్లో మీకు వివరంగా చెప్పేదానికి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను కాబట్టి సో నెగటివ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ప్లీజ్ దయచేసి ఆలోచించి పెట్టండి అబ్బా. సో ఇంకా నేను నేను కొనుక్కున్నటువంటి ఈ ఇయర్ మొత్తానికి నా గోల్డ్ జ్యువెలరీస్లో లైట్ వెయిట్ అయిన లక్ష్మీదేవి రిలేటెడ్ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవి రిలేటెడ్ జ్యువెలరీ అంటే నాకు చిన్నప్పటి నుంచి రింగ్తో కూడా ఉంది. నేను ఆ రింగ్ కూడా మీతో షేర్ చేస్తాను. సో బీడ్స్ జ్యువెలరీ నేను స్టార్టింగ్ చూసాను కదా, స్టార్టింగ్ చూసినప్పుడు ఈ జ్యువెలరీ తీసుకోవడానికి దాదాపు రెండేళ్ళు పట్టిందండి నాకు. టూ ఇయర్స్ నేను సేవ్ చేసి సేవ్ చేసిన అమౌంట్తో నేను స్టార్టింగ్ కొనేసుకుంటే నాకు దాదాపుగా అంటే నేను రెండేళ్ళ ముందు చూసినప్పుడు గోల్డ్ కాస్ట్ ఒక ప్రైజ్ ఉన్నింది, నేను కొనేటప్పుడు ఒక ప్రైజ్ ఉంది, ఇవాళ ఇంకొక ప్రైజ్ ఉందన్నమాట. నేను దీన్ని కొన్నప్పుడు నాకు ఇరవై ఏడు వేలకు వచ్చేసింది సెట్టు. ఐదు గ్రాముల nine one six Lakshmidevi with pearls pink, తర్వాత వచ్చి గ్రీన్ స్టోన్స్తో ఉన్నటువంటి బీడ్స్ జ్యువెలరీ సెట్ అనమాట. సో అప్పుడు నాకు ఇరవై ఏడు వేలు పడ్డది. ఇప్పుడు కనుక కావాలంటే దాదాపు ముప్పై ఐదు దాటుద్ది అనమాట. లక్ష్మీదేవి కమ్మలు ఇవి యాంటిక్ ఫినిష్ కోటింగ్ ఉందండి, అంటే యాంటిక్ కోటింగ్ ఉండేటువంటి జ్యువెలరీ నైన్ వన్ సిక్సే అనుకుంటాను. కాకపోతే ఇది నేను స్కీమ్ వేసి కాయిన్ తీసుకున్నా, ఈ కాయిన్ ఎక్స్చేంజ్ ఇచ్చేసి ఈ కమ్మలు తెచ్చుకున్నాను. నాకు ఇవి బాగా నచ్చాయి అనమాట, లక్ష్మీదేవులు కదా. సో నేను వేసుకున్న వేసుకోకపోయినా మా పాప ఇట్లాంటివి చిన్న వేసుకోవడానికి లైక్ చేస్తుంది, సో తనకన్నా పనికొస్తుంది. ఈ సెట్ వేసుకున్నప్పుడు మ్యాచింగ్గా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో తీసుకొచ్చి పెట్టినటువంటి సెట్ అనమాట. ఇది కూడా ఈ ఇయరే కొన్నానండి, అంటే కాయిన్ ముందే కొనుక్కున్నా, కాయిన్ ఎక్స్చేంజ్ చేసుకుని వీటిని తెచ్చుకున్నా. అంటే నేను డబ్బులు అయితే వీటికి రూపాయి కూడా పెట్టలేదు, నేను పెట్టుకున్న కాయిన్ని రిటర్న్ ఇచ్చేసి వీటిని తెచ్చుకున్నాను. ఇది టూ పాయింట్ ఫైవ్ అనమాట, అంటే దాదాపు రెండున్నర గ్రామ్ అయితే పడ్డాది. రెండు స్టోన్స్ ఉన్నాయి కదా, సో మేబీ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అన్న స్టోన్ పోద్దని నా ఉద్దేశము. కాకపోతే ఆ యొక్క కమ్మలకి లుక్ ఆ స్టోనే కాబట్టి ఇంక వదిలేసాను అనమాట. సో ఇది ఒకటి, అంటే మేము కొనుక్కున్నటువంటి ఇయర్ బడ్జెట్లో లక్ష్మీదేవి రిలేటెడ్వి. ఇంక ఈ కమ్మలు వచ్చి అష్టలక్ష్మి కమ్మలండి. నిజంగా ఇట్లాంటి కమ్మలు మనం చేయించుకోవాలంటే చాలా హెవీ వెయిట్, దాదాపు ఒకటిన్నర సవర్లోనే నేను చూశానమాట. ఇది యాంటిక్ పీసు డిజైనర్ పీసు అని అన్నాలా. సో నేను వెళ్ళినప్పుడు వచ్చి ఇది సిక్స్ గ్రామ్స్ అండి. సిక్స్ గ్రామ్స్లో ఇట్లాంటి కమ్మలు చూసి నేనైతే ఆ కింద ఉన్నాయి చూడండి హ్యాంగింగ్, వాటైతే నేను డ్రెస్సులకి దుప్పటాస్కి అన్నిటికి పట్టి అయితే లాగేసుకున్నాయి. నాకు రెండు మూడు పాన్ కూడా పోయినాయి అనమాట. కాకపోతే చుట్టూ వచ్చి ఎనిమిది మంది లక్ష్మీదేవులు ఉన్నారండి. అష్టలక్ష్మి బుట్ట కమ్మలు అంటారు వాటిని. సో రెగ్యులర్గా మనం హెవీ జ్యువెలరీ వేసుకొని లైట్ జ్యువెలరీ వేసుకొని బుట్ట కమ్మలు చెవుల్లో ఉన్నాయంటే ఆ లుక్కే వేరే అనమాట. దట్టు ఇంత తక్కువ వెయిట్లో వచ్చింది కదా అనేసి నేనైతే తీసేసుకున్నాను. దీంట్లో కొంచెం బ్యాలెన్స్ పెట్టి కూడా మళ్ళీ రిమైనింగ్ వచ్చి ఓ టూ త్రీ డేస్లో క్లియర్ చేశాను బా. సో ఇది నాకు బాగా నచ్చింది. అందులో లైట్ వెయిట్లో ఉన్నటువంటి జ్యువెలరీ ఇది. ఇన్ వీటి కోసం అయితే నేను ఓల్డ్ జ్యువెలరీ కొంచెం ఇచ్చేసి కొంచెం అమౌంట్ కట్టి కొంచెం బ్యాలెన్స్ పెట్టి తీసుకున్నాను. ఈ యొక్క లక్ష్మీదేవి రింగ్ నేను ఎప్పుడు చేతిలో వేసుకుంటా. నేను చిన్నప్పుడు హుండీ సేవింగ్ చేసి మా అన్న తమ్ముడు డబ్బులు ఇస్తే వాళ్ళు పని చేసేటప్పుడు పది రూపాయలు పది రూపాయలు పోగేసి ఐదు వందల రూపాయలతో కొనుక్కున్నటువంటి లక్ష్మీదేవి రింగ్ అనమాట. సో లైట్ వెయిట్లో హెవీ లుక్ ఉండేటువంటి లక్ష్మీదేవి రిలేటెడ్ జ్యువెలరీస్ అయితే ఇవి. నేను రెగ్యులర్గా వేసుకుంటా ఉండేటివి, రెగ్యులర్గా మనం ఎక్కడ పోయినా యూస్ చేసేటివి. అదే అంటారు కదండి, పెద్ద పెద్ద నగలు ఎంత డబ్బులు పెట్టుకున్నా కూడా వాటిని మామూలుగా వేసుకునేదానికి అనుభవించేదానికి ఉండదన్నమాట. ఇలా చిన్న చిన్న అమౌంట్, చిన్న చిన్న వస్తువులు మనం కనుక కొని పెట్టుకున్నాము అనుకోండి, ఒక నాలుగైదు కొని పెట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా వేసుకోవచ్చు, హ్యాపీగా వేసుకొని తిరగచ్చు కూడా. నెక్స్ట్ వచ్చి ఇందులో నైన్ వన్ సిక్స్ మోస్ట్ ప్రాబబ్లీ నేను కొన్నాను కాబట్టి ఈవెన్ మనం రీ అంటే రిటర్న్ చేసేసిన రీసేల్ చేసుకున్నా కూడా మనం పెద్ద అయితే లాస్ అవ్వమండి. ఎందుకంటే మనం వేసుకొని వాడుకున్నా కూడా మనం రీసేలింగ్కి పనికొచ్చేటువంటి వస్తువులను కొనుక్కున్నాము అంటే, మన నేను కొన్నప్పుడు వచ్చి ఈ యొక్క కాస్ట్ ఉండే, ఇప్పుడు వచ్చి గోల్డ్ ప్రైస్ చెప్పాను కదా నైన్ వన్ సిక్స్ వచ్చి ఆరు వేల మూడు వందలు పోతుంది, ఆరు వేల ఆరు వందలు కూడా పోవచ్చు అనమాట, ఏడు వేలు కూడా పోవచ్చు. సో నేను కొన్నప్పటికీ ఇప్పుడు ప్రైస్ వేరియేషన్ వచ్చేసింది కాబట్టి ఈ యొక్క గోల్డ్ ఐటెం కాస్ట్ అయితే పెరిగిందబ్బా. నేను బాగా వేసుకుంటాను కాబట్టి వీటిని అన్నిటిని వేసుకున్నాను, వాడేసుకున్నాను. ఇంకా అవి ఏమన్నా రాలిపోయినట్టు అట్లాంటివి ఏదన్నా ఉంటే గోల్డ్ తగ్గితే తప్పనిచ్చి రిమైనింగ్ మనం గోల్డ్ ఎన్నిసార్లు వేసుకున్నా కూడా మనం ఎంత వేసుకున్నా అస్సలు తరుగుపోనటువంటి ఆస్తి ఏదన్నా ఉంది అంటే అది గోల్డే అంటాను. అది ఎందుకు అంటే గోల్డ్ ప్రైస్ పెరిగింది అంటే వాటిని అంతా కొట్టుకుని పోతాయండి. లేదు మనం రాళ్ళ వస్తువులో అసలు వాటికి వాల్యుయేషన్ లేనట్టువో, తక్కువ క్యారెట్స్ ఉండేటివో, ఎయిటీన్ క్యారెట్స్ ఇట్లాంటి గోల్డ్ కొన్నాము అనుకోండి, సో మనం ఎంత ప్రైస్ పెట్టుకుంటామో దాని వాల్యుయేషన్ బట్టివే మనకి రిటర్న్ ఉంటుందన్నమాట. అందరూ అంటారు కదా తక్కువ క్యారెట్స్ ఉండేటివి కొనేసారండి. తక్కువ క్యారెట్స్ ఉండేటువంటి గోల్డ్ కొన్నా అంటే ఎయిటీన్ క్యారెట్స్ ఫోర్టీన్ క్యారెట్స్ అయినా మనకి ఇన్ని క్యారెట్స్ గోల్డే కొంటున్నాము అని మనకి ఐడియా ఉండి దానికి సరిపడంత డబ్బులు మనం పెట్టాము అనుకోండి, మనం రీసేల్ చేసినప్పుడు నష్టపోము అన్నమాట. అదే నేను చెప్తుంటాను, మేము ట్వంటీ టూనే కొంటాము, నైన్ వన్ సిక్సే కొంటామంటే కొన్నప్పుడు కరెక్ట్గా మేము ఎన్ని క్యారెట్స్ ఉండేటువంటి గోల్డే కొన్నామని మీరు తెలుసుకొని దాని వర్త్ ఉన్నటువంటి అమౌంట్ పే చేశారు అంటే రీసేల్ చేసినప్పుడు కూడా అంతే వర్త్ ఉన్నటువంటి గోల్డ్ మనకైతే ఆ కాస్ట్ పెరిగిందంతా మనకి రిటర్న్ వస్తుందన్నమాట. సో మీరు రెగ్యులర్గా వేసుకొని కావాలా, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలా, లేదా మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చిన్న వయసు పిల్లలా, లేదా థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉండేవాళ్ళ, లేదా పెళ్ళిడికి వచ్చిన పిల్లల, వాళ్ళ యొక్క వయసుని తర్వాత వచ్చి వాళ్ళకి ఎంత బంగారు పెడదామని ఆలోచనలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు మన ఇండియన్స్ ఆడపిల్ల అంటే ఖచ్చితంగా అంతో కొంత వాళ్ళ స్తోమత మేరకు లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా చెవుల్లో కమ్మలు, కాళ్ళలో పట్టీలు ఖచ్చితంగా ఇట్లాంటివైతే పెడతా ఉంటారండి. ఇంత తక్కువలో తక్కువైనా బంగారు చేర్చి పెట్టాలా అనే వాళ్ళకి చాలా కష్టం అనమాట. పెళ్ళప్పటికి వాళ్ళు అప్పో సప్పో చేస్తారే తప్ప బంగారు కొనిపెట్టాలా, ఎంతెంత సంపాదించినా వాళ్ళు బంగారు మీద అసలు ఇన్వెస్ట్ చేయరు. అందుకోసమని అంతో ఇంత మోటివేషన్గా ఉంటుంది. మనము ఒక రూపాయి ఒక రూపాయి పోగేసిన ఆఖరికి ఒక్క రూపాయి సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని రోజు రూపాయి రూపాయి పెంచుకుంటా వెళ్ళినా కూడా ఎండ్ ఆఫ్ the year వచ్చే లోపల దాపు దాపు డెబ్బై ఏడు వేలు చేరుతుందండి. కావాలంటే ప్రయత్నించి చూడండి. రూపాయితో స్టార్ట్ చేసిన, ఐదు రూపాయలతో స్టార్ట్ చేసినా, లేదు ఎక్కువ తక్కువ వద్దు, నెలకు ఒక వెయ్యి రూపాయలు పక్కనేస్తామన్నా కూడా సంవత్సరానికి మీరు నికరంగా ఒకటి రెండు గ్రాములు బంగారు అయితే కొనిపెట్టచ్చు అనమాట. అసలు ఏమీ లేని వాళ్ళు కూడా నెలకు వెయ్యి రూపాయలు దాచిపెట్టడం అనేది పెద్ద కష్టం కాదండి నేనంటే. ఎందుకంటే రోజుకు ఒక ముప్పై రూపాయలు కనీసం వన్ వన్ అంటే ఇంట్లో నుంచి బయట పోకుండా ఉండేటువంటి గృహిణులైనా కూడా ఈ విధంగా ముప్పై రూపాయలు సేవ్ చేయగలుగుతారండి వాళ్ళు సంపాదించే దాంట్లో. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో.